పెద్దశంకరంపేట బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా అందరికీ కళ్యాణ లక్ష్మి చెక్కులు అందించడం జరిగిందని నారాయణకేడ మాజీ ఎమ్మెల్యే రెడ్డి అన్నారు సోమవారం సాయంత్రం పెద్దశంకరంపేట మాజీ ఎంపీ జగన్ శ్రీనివాస్ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు గతంలో పెద్దశంకరంపేట మండల పరిధిలోని ఇసుకపాయల తాండాకు చెందిన సుమలత అనే మహిళకు రెండు వేల పదిహేడులో వివాహం జరిగిందని ఉద్దేశపూర్వకంగా కళ్యాణ లక్ష్మి చెక్ ఇవ్వలేదని తనపై కాంగ్రెస్ నాయకుల అసత్యపు ఆరోపణలు చేస్తున్నారన్నారు ఆమె భర్త నాలుగు వివాహాలు చేసుకున్నట్లు అధికారులు గుర్తించి చెక్ మంజూరు చేయలేదని వివరించారు ప్రస్తుత ఎమ్మెల్యే సంజీవ రెడ్డి గత ఏడున్నర నుండి దాదాపు రెండు సంవత్సరాల నుండి వివిధ గ్రామాలకు చెందిన పన్నెండు మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి అప్లికేషన్లపై ఎమ్మెల్యే సంతకాలు పెట్టకుండా ఆపుతున్నారని అందుకు సంబంధించిన ఆన్లైన్ స్టేటస్ పేపర్లు సాక్ష్యంగా ఉన్నాయని చూపించారు వీటిపై కలెక్టర్ కు కూడా కంప్లైంట్ ఇచ్చి తొందరగా లబ్ధిదారులకు చెక్కులు అందేలా చూడాలని కలిసి వచ్చామని చెప్పారు కక్షపూరిత రాజకీయాలు మానుకొని నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే కృషి చేయాలన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ జంగం శ్రీనివాస్ నాయకులు రమేష్ దత్ మాణిక్ రెడ్డి సుభాష్ అజోయ్ అశోక్ అంజయ గోపాల్ యాదవ్ సాయిలు తదితరులు పాల్గొన్నారు రెడ్డి గారు రెండు వేల పదిహేడులో పెళ్ళైన కళ్యాణ లక్ష్మి చెక్కుని ఆపేయించి అని చెప్పి మాట్లాడడం జరిగింది ఇంకా పాటు వారు ఏమన్నారంటే టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అబద్ధాలు మాట్లాడతారు మరి భూపాల రెడ్డి గారు కూడా అబద్ధాలు మాట్లాడతారు అనే విధంగా మాట్లాడడం జరిగింది అసలు అబద్ధాలు ఎవరు మాట్లాడతారా అబద్ధాలు మాట్లాడేదే మీ రేవంత్ రెడ్డి మళ్ళీ ఇక్కడ అబద్ధాలు మాట్లాడటం నెంబర్ వన్ అంటే అది మీరు సంజయ్ రెడ్డి మీరే అని చెప్పేసి ప్రజలకు అందరికీ తెలుసు నీ అబద్ధాలకు నిదర్శన ఏముంది నువ్వు బాండ్ పేపర్ రాసి పెట్టినావు నువ్వు బాండ్ పేపర్ రాసి ఒకవేళ ప్రభుత్వం కనుక ఆరు గ్యారంటీలు ఇవ్వకపోతే ఆరు గ్యారెంటీలు ఇచ్చే బాధ్యత నాదని చెప్పేసి మాట్లాడి నువ్వు అబద్ధాలు అబద్ధం ఆడినావు ఇప్పటి వరకు ప్రభుత్వం ఇవ్వకపోతే నువ్వు ఒక్కటి కూడా ప్రభుత్వ పథకాలు ఒకటి కూడా అందిస్తారు సరే మీ అప్ప జాగిర్ అన్నట్టు ఇంకేదో జాగిర్ అన్నట్టు ప్రభుత్వానికి పన్ను చెల్లిస్తున్నారు ప్రజలు మీరు వచ్చి మిచ్చల్లుడిగా రేట్లు పెంచి వైన్స్ అమ్ముతుంటారు బీర్ల రేట్లు పెంచు విస్కీల రేట్లు పెంచి ఇవన్నీ పెంచి ప్రజలను దాపి తాపి వాళ్ళ దగ్గర రక్తం తీసుకు ఆ సంక్షేమ పథకాలని వాళ్ళ నోరు కొడుతున్నది ఎవరంటే నువ్వు కాదా నువ్వు చెప్పిన ఆరోపణ ఏదైతే ఉందో అది ఇసుకబాయ్ తాండ అమ్మాయ ఇసుకబాయ్ తాండ అమ్మాయి పేరుంది లక్ష్మి తల్లి పేరు లక్ష్మి అమ్మాయి పేరు ఏముందో తెల్లది పార్టీ వల్ల ఆపిందని చెప్పేసి నువ్వు మాట్లాడడం జరిగింది వాస్తవం ఏముంది ఈమె భర్త ఎవరైతే ఉన్నారో ఆ భర్తకి ఇది నాలుగో పెళ్లి ఇంతకుముందు పెళ్లి చేసుకున్న అమ్మాయిలలో ఒక అమ్మాయిని హత్య చేసిందనే ఆరోపణలు కూడా ఆ అబ్బాయి పైన ఉన్నాయి మల్కాపురం అబ్బాయి పైన ఉన్నాయి ఇది కనిపెట్టి కాబోలు ఇది కనిపెట్టి కాబోలు ఈ ప్రయాణికి నాలుగు మేరస్ కనిపెట్టి కాబోలు ప్రభుత్వ అధికారులే మీ సీఎం రిలీఫ్ అప్లికేషన్ అప్లికేషన్ని ఆపి అంటే అప్పుడు అది చట్ట ప్రకారం తప్పేట్లైతుంది ఇప్పుడు అది చట్ట ప్రకారం ముప్పెట్లయితుంది ఆ రోజు ఆపిన అధికారులు ఈ రోజు ఇస్తుందంటే మీరు దొంగ చెక్కలు ఎక్కుని తింటున్నట్టు లెక్క అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఆ రోజు ఆపేదే లేకుండా అధికారం ఆపిందంటే దాని ఏదో కారణం ఉన్నది రెడ్డి ఆపినట్టు నీ ఏదో ఆధారం లేదు నువ్వు నిరాధారమైన అసత్య ఆరోపణలు చేస్తున్నా దిట్టవు అని అందరికీ తెలుస్తున్నా అరంకేణ నిండా నువ్వు ఆపింది నేను మాట్లాడినా ప్రతి మాటకు దగ్గర జవాబు ఉంది నేను ఇంతకుముందు మర్యాద పూర్వకంగా మాట్లాడినా ఈరోజు ఈరోజు అంటున్నా నీ అయ్యే జాగిరా వీళ్ళ కళ్యాణ లక్ష్మిలు ఎందుకు ఆపినావు నువ్వు ఎంతమంది కళ్యాణ లక్ష్మి ఆపినావో అంతమంది ఇవాళ అప్లికేషన్లు నా దగ్గర ఉన్నాయి వాళ్ళు స్టేటస్లు నా దగ్గర ఉన్నాయి మీ సేవలో తీసిన స్టేటస్లు నా దగ్గర ఉన్నాయి ఉప్పరి పూజ ఇగో ఎర్రోలో రాణి ఇగో పట్టుకోండి పట్టుకోండి కాయితీ సౌజన్య ఇదో ఇరం పావని ఇగో శ్రావణి విద్యానాయక్ సిరిగాపూర్ మౌనిక కాయితీ భానుప్రియ నిమ్మల గారు సరిత గురుజ విజయలక్ష్మి గురుజ విజయలక్ష్మి పన్యాల మనిషిగారి అనిత ఇక ఇంకా ఇంకా మూడు నాలుగు ఉన్నాయి ఇవి కాక ఇంకా మూడు నాలుగు ఉన్నాయి చేసేది ఏమో దుర్మార్గం చేస్తా నువ్వు చేస్తావు అధికారం ఎందుకు ఇచ్చినాయ నీకు ప్రజలు వాళ్లకు సేవ చేసే కొరకు అని అధికారం ఇచ్చాను నీకు సంక్షేమ పథకాలు మంచిగా అందిస్తావు ప్రజలకు అందరికీ అందిస్తామని చెప్పేసి నీకు ప్రజలు అధికారం ఇచ్చారు అభివృద్ధి చేస్తామని అధికారం ఇచ్చారు ఇవన్నీ మానుకొని ప్రజలకు అష్ట కష్టాలు గురి చేసుకుంటూ పచ్చ కామర్లోనికి వాణి కళ్ళు పచ్చగా ఉంటే లోకం అందరికి కళ్ళు పచ్చగా కనిపిస్తాయి నువ్వు ఇట్లాంటివి చేస్తున్నావు కాబట్టి నీ ఆలోచన నేను అప్పుడు చేసిన అని చెప్పి ఊహించుకొని మాట్లాడుతున్నావు నీకు సిగ్గు సిగ్గుదప్పిన నువ్వు మాట్లాడుతున్నా పచ్చి అబద్ధాలు నువ్వు ఇక నీ ఇంట్లో పనిచేసే నారాయణ చాకలి నారాయణ నీ ఇంట్లో వంట చేస్తాడు ఆయన దవకాలో వాళ్ళే ఆయనకు లక్ష రూపాయలపై చిలుకు డబ్బులు ఇప్పించింది నేను సీఎం రిలీఫ్ పని డబ్బులు ఇప్పించింది నేను మీ కారు డ్రైవర్ మీ నాయనకు పనిచేసిన శ్రీశైలం ఆయన హాస్పిటల్ సీఎం రిఫండ్ ఇచ్చి ఆయన ప్రాణాలు కాపాడింది నేను మీ సర్పంచులు సంజయ్పేట మాజీ సర్పంచ్ నర్సింహులు ఆయనకు కళ్యాణలక్ష్మి లక్ష్మి చెక్కు తీసుకపోయిన ఇంట్లో ఆ ఇంట్లో ఆయన భార్యకు ఆయన నిలబెట్టి ఇచ్చింది నేను తుర్కాపల్లి దామోదర్కు సీఎం మన కళ్యాణ లక్ష్మి చెక్కు ఇంట్లో తీసుకుపోయి ఇచ్చింది నేను పల్లి జనార్దన్ కాంగ్రెస్ కార్యకర్త ఇంకా తీసుకపోయి ఇచ్చింది నేను నేను కాంగ్రెస్ టిఆర్ఎస్ అని విభేదాలు పెట్టలేదు ఇవన్నీ ఒక నీకు అయితే నీకు బావైతాడు నీ చిన్నయన బిడ్డ నుంచిన దేవులవాడి బాసిరెడ్డికి బాసిరెడ్డి ఇంట్లో పట్టి కాలిపోతే ఆయన వచ్చి నాకు నష్టం జరిగింది ఎమ్మెల్యే గారు నాకు ఇంత సాయం చేయమంటే ఐదు లక్షల రూపాయల్ని బావైతావు బావమార్త అవుతాడు ఏమైతే ఆయనకి ఎక్స్ప్రూజ్ ఇప్పించింది నేను నువ్వు సభ్యుడు సాయిరెడ్డికి సీఎం పండుగ ఇప్పించింది నేను ఇట్లా ఒక్కటి కాదు నాకు ప్రజల అవకాశం ఇస్తే ప్రజలకు నేను సేవ చేసిన నీకు ప్రజల అధికారం ఇస్తే కక్ష సాధింపులు చేసి వాడు టిఆర్ఎస్ వాడు వీడు టీడీపీ ఓడు మీరు కాంగ్రెస్ వాడు అని చెప్పేసి నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా మళ్ళా ఉంటా మా మీద తప్పుడు ఆరోపణలు అసత్య ఆరోపణలు చేసి ప్రజలను తప్పుడు పట్టిస్తున్న ప్రయత్నం చేస్తున్నావు నా దగ్గర ఆధారాలున్నాయి నీ దగ్గర ఏం ఆధారం ఉన్నది ఆ ఇసుకబాయి దాంట్లో అమ్మాయిని అమ్మాయి చెక్క నేను ఆపినట్టు నీ దగ్గర ఏమన్నా ఆధారం ఉంటే చెప్పు ఇప్పటికైనా జూట మాటలు మానుకో లేకపోతే ప్రజలు తప్పకుండా నీకు గుర్తు చెప్తారు నువ్వు చేసేటి అన్ని లంగదండాలు అబద్ధాలు మరి ఏమంటారు కమిషన్లు కమిషన్లు తీసుకుంటున్నావు ఆఫీసర్ల దగ్గర కమిషన్లు తీసుకుంటున్నావు కక్ష సాధింపులు చేస్తున్నావు ఇవన్నీ మానుకొని నీకు ప్రజలు ఇచ్చిన అధికారంతో నేను ఎట్లయితే ఆ ఏడు సంవత్సరాలు కరోనా వచ్చినా ప్రాణంకి తగ్గించి ప్ర ప్రజల కొరక కష్టపడి పనిచేసి నారానికి అభివృద్ధి చేసినా సంక్షేమం మంది అదే మాదిరిగా నువ్వు పనిచేసి మంచి పేరు తెచ్చుకోమని చెప్పేసి నీకు అవకాశం ఇచ్చిన ప్రజలు మరి నిన్ను ప్రజలు చీకొట్టే విధంగా నువ్వు ప్రవర్తించకూడదు నువ్వు ఇప్పుడు మాట్లాడే పద్ధతి మీదకి వెళ్ళి ప్రజలు అర్థం చేసుకుంటూ నేను మాట్లాడుతా అంటే ఇదే శంకరంపేట నా మీద దౌర్జన్యం చేయించినావు నేను మాట్లా ఇంక ఏమనకముందే శంకరంపేటకు వస్తే ఒకటి నేను దౌర్జన్యం చేయించినావు తర్వాత నాగరకు పోయినప్పుడు మాట్లాడినాను ఇంకొకసారి నీకు బుద్ధి చెప్తాను నేను అనుకుంటే నువ్వు రోడ్డు మీద తిరిగావు నువ్వు అనుకుంటే నన్ను ఏమీ చేయలేవు అనుకున్నావు కదా అవును అనుకున్నావు ఇంకా నాలుగు వేల అనుకున్నావు నువ్వు ఏం చేయలేదు నేను అనుకుంటే నువ్వు రోడ్డు మీద తిరగవు ఎంతమంది పోలీసులను పెట్టుకున్నా నువ్వు రోడ్డు మీద తిరగవు ఇవన్నీ చాష్టాలు మానుకొని ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ ఐదేళ్ళు అయితే రెండు ఏళ్ళైతే వసిపోయినాయి రెండేళ్ళల్లో రెండు పైసలు పని చేయలేవు ప్రజలకు ఇబ్బందులు పెట్టినావు ఇంకా దీంట్లో మూడేళ్ళన్నా కష్టపడి పనిచేసి మంచాన్ని పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నీకు హితం కలుపుతున్నాను ఇరవై నూట ఎనభై మంది తోటి చిలకల నూట ఎనభై మంది చెప్పి